నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన మామిడికాయ పులిహోరని ఎలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి.
ముందుగా ఒక పావు కేజీ బియ్యాన్ని అన్నం వండుకొని అన్నాన్ని కొంచెం చల్లారనివ్వాలండి. అన్నం కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు నేను ఆ విధంగా చేసి పెట్టాను. తర్వాత నేను ఇక్కడ ఒక పచ్చి మామిడికాయ తీసుకున్నానండి. ఇది బెంగళూరు మామిడికాయ, కొంచెం పుల్లగా ఉంటుంది. పైన చెక్కు తీయకుండా దీన్ని తురుముకోవాలండి. ఇందులో మనం ఆ బియ్యానికి ఒక సగం మామిడికాయ వేస్తే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను ఆల్రెడీ చెక్కు తీయకుండా ఇది తురిమి పెట్టేశానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ పల్లీలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు దినుసుల్ని వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక 3 పచ్చిమిరపకాయని ఇలా నిలువుగా కట్ చేసి వేయాలి. ఈ పచ్చిమిరపకాయని లైట్గా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 ఎండుమిరపకాయని తుంచి వేయాలి. అలాగే కొద్దిగా కరివేపాకు. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా పోపు బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగువ పొడి. ఇప్పుడు ఇది పసుపు వేసిన తర్వాత లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ తురిమిన మామిడికాయను వేసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం రైస్కి ఎంత కావాలో చూసి రుచి సరిపడా వేసుకోవాలి. ఈ మామిడికాయ తురుముని మనం ఎక్కువ ఫ్రై చేయకూడదండి. లైట్గా అలా పోపులో మిక్స్ చేస్తే సరిపోతుంది, లేకపోతే ముద్ద ముద్దగా అయిపోతుంది. చాలండి, ఇప్పుడు ఇది వేగింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ పోపుని ఈ అన్నంలో వేసేసుకుందాము. ఇంకా ఈ పోపునంతా కూడా అన్నంలో బాగా కలిపేసేసుకోవాలి, అంతా కలిసేటట్టు. ఓకే అండి, ఇప్పుడు ఈ అన్నం అంతా కూడా నేను బాగా కలిపేసేసాను. ఇప్పుడు చివరగా కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము.
ఓకే అండి, చూసారు కదా మనం ఈజీగా టేస్టీగా మామిడికాయ పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి రుచి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.